నిన్నటికి నిన్న మాట్లాడుకున్నాము అంటే I mean ఇప్పుడు మనం యూట్యూబ్ ఆన్ ఆన్ చేస్తే ఇంచుమించు అందరూ ఒకటే చెప్తున్నారు, సునామీ ప్రమాదం, ప్రమాదం, సునామీ, జలప్రలయం, భూకంపం, ఇంకేదో ఇంకేదో ఇంకేదో. సరే, అవన్నీ పక్కన పెట్టేద్దాం. ఎందుకు ఇలాంటివన్నీ చెప్తున్నారు అంటే సైంటిఫిక్గా సైంటిస్టులు ఒక రీజన్ చెబితే ఆస్ట్రాలజర్స్ ఇంకో రీజన్ చెప్తున్నారు. ఆస్ట్రాలజర్స్ అంటావా వాళ్ళ క్యాలిక్యులేషన్స్ వాళ్ళకు ఉన్నాయి. సైంటిస్టులు ఏమంటున్నారు అంటే ఇప్పుడు ఆ పౌర్ణమి అందరికి అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే సైంటిఫిక్ లాంగ్వేజ్లో వద్దు, కామన్గా అందరికి అర్థమయ్యే లాంగ్వేజ్లో మాట్లాడుకుందాం. ఇప్పుడు పౌర్ణమికి కానీ అమావాస్యకి కానీ అలలు కొంచెం ఎలా ఆటుపోట్లు అంటారు చూసావా, అట్లా అవుతాయని ఎందుకు అంటారు అంటే చంద్రుడు కొంచెం దగ్గరికి రావడం వల్ల ఇట్లాంటివన్నీ ఏదో చెప్తా ఉంటారు. నెక్స్ట్ గ్రహణం రోజు కూడా సముద్రం ఏదో అయిపోతుంది అని అంటారు. ఎందుకు అంటే దానికి సైంటిఫిక్ రీజన్ చెప్తారు. అండ్ మన గెలాక్సీలో గ్రహాలన్నీ కొన్ని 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 దగ్గర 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 దగ్గరికి వచ్చినప్పుడు ఆ టైంలో కూడా కొంచెం వేవ్స్ వల్ల, రేడియేషన్ వల్ల, లైక్ ఇంకా దేని వల్ల చిన్న చిన్న ప్రకృతి అంటే I mean disturbances జరుగుతాయి అని చాలామంది అంటూ ఉంటారు. ఆ టైంలో ఏమవుతుంది అంటే వాటర్ ఎఫెక్ట్ అవుతుంది, భూమి ఏమన్నా ఉంటే ఎఫెక్ట్ అవుతుంది. ఇంకొకటి గ్రహాలే దగ్గర రావాల్సిన అవసరం లేదు, ఆస్ట్రాయిడ్స్ అప్పుడప్పుడు గ్రహ శకలాలు అంటారు కదా, ఆస్టరాయిడ్స్. గ్రహ శకలాలు అంటే గమ్యం లేని శకలమే గ్రహ శకలం. వాటికి ఒక గమ్యం అనేది ఉండదు. విశ్వంలో ఒక వస్తువు సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటే అలా మన భూమి ఎలా తిరుగుద్దో అవి కూడా అలాగే తిరుగుతూ ఉంటాయి, చిన్న చిన్నవి, అంటే భూమితో పోలిస్తే అంత ఇంతే ఉండవు. సో అట్లాంటివి ఎప్పుడైనా వాటి గమ్యం దిశగా ప్రయాణించకుండా ఏమైనా వాటికి జరగకూడని డిస్టర్బెన్స్ జరిగితే ఇంకో దిశలో వెళ్తూ ఉంటే కొన్ని కొన్ని భూమి మీదకి వస్తున్నాయి, తాకుతాయి అని గతంలో కూడా విన్నాం. Last year two thousand twenty ఫోర్లో అనుకుంటా, సెప్టెంబర్ ఏదో సంథింగ్, అప్పుడు కూడా ఇలాగే చెప్పారు, అదేదో వస్తుంది మీద పడిపోతుంది అని. అయితే అలాంటి ఆస్ట్రాయిడ్ పసిఫిక్ మహాసముద్రంలో పడుతుంది, పెద్ద సునామీ వస్తుంది, లేదా భూమిని ఢీకొంటే హిరోషిమా నాగసాకి కంటే ఐదు వందల రేట్లు ఎక్కువ విధ్వంసం జరుగుద్ది. ఒకప్పుడు కూడా భూమి మీద డైనోసార్లు ఉండేవి. ఒక భారీ గ్రహశకలం భూమిని గట్టిగా ఢీకొన్న తర్వాత డైనోసార్ ఆ యుగమంతా పూర్తిగా పోయిన తర్వాత నెక్స్ట్ కొత్తగా మళ్ళీ జీవం పుట్టింది అని కూడా మనం రకరకాలుగా చదివాం. అంటే అప్పుడు మనం పుట్టిలేము కాబట్టి ఏదో ఆర్టికల్స్ చదివే నమ్మాలి.
ఇట్లాంటి టైంలో ఇప్పుడు ఈ మధ్య మూడు నాలుగు రోజులలో బాగా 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 వినబడుతుంది. జపాన్లో కూడా ఆల్రెడీ జరుగుతూ ఉంది. జూలై ఫైవ్ నుంచి సెవెన్ వరకు జరిగే విధ్వంసాలు అని ఆల్రెడీ ఆ టైం ఏదో రానే వచ్చింది. Now what happened, పొద్దున్న లేసి చూస్తే టెక్సాస్లో, అంటే దీని ముందు మొన్న చైనా వరదలు మాట్లాడుకుంటే టెక్సాస్లో అన్ అనుకోని రీతిలో భారీ వర్షాలు పడడం, భారీ వరదలు, ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఆడపిల్లలు, హాస్టల్ అమ్మాయిలు అనుకుంటా, వాళ్ళు గల్లంత అయిపోయారు. అండ్ ఇంకో పదమూడు మంది చనిపోయారు. ఇదంతా నేను ఎప్పుడు చెప్తున్నా, ఈ వీడియో చేసే టైంకి యాక్చువల్లీ, మరి తర్వాత ఇంకా ఎంత జరిగిందో నాకు తెలియదు. అండ్ now మళ్ళీ జపాన్లో అగ్నిపర్వతం పేలడం, ఆల్రెడీ టూరిస్టులు అందరూ కూడా వాళ్ళ టూరిజాన్ని క్యాన్సిల్ చేసుకోవడం జరుగుతూనే ఉన్నాయి. అండ్ జపాన్లో భూకంపాల గురించి తెలుసా మీకు? ఈ వారం రోజుల్లోనే జస్ట్ గత అంటే ఈ రోజు నుంచి గత ఆరు రోజుల్లో తొమ్మిది వందల సార్లు పలు దఫదఫాలుగా భూమి కంపించింది. మరి అంటే ఆ ప్రదేశం అలాంటిది. ఇండోనేషియా దగ్గర కూడా ఇలాంటిదే. అండ్ అండమాన్ నికోబార్ దగ్గర కూడా చిన్నగా భూమి కంపించిందని పొద్దున చదివాను నేను. సో ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మరి వీళ్ళు ఆస్ట్రాలజర్స్ చెప్పిన దాని ప్రకారంగా జరుగుతుందని వాళ్ళు మీసాలు తిప్పుతారు. సైంటిస్టులు ఏం చేస్తారు అంటే ఇలా జరుగుతుంది కాబట్టి ప్రయాణాలు క్యాన్సిల్ చేసుకోండి, లేదా టూరిస్ట్ ప్లేస్లకి వెళ్ళకండి. అంటే లైక్ you know ఇప్పుడు సముద్రం ఒడ్డుకు వెళ్ళి చూసి ఆనందించాలని అందరికీ ఉంటుంది. ఎప్పుడైనా వాయుగుండం లాంటివి ఇట్లాంటివి అల్పపీడనం లాంటివి ఉంటే జాలర్లు వేటకు వెళ్ళకూడదు అని వాళ్ళకి హెచ్చరికలు ఇస్తారు. ఇంకా వాళ్ళు ఒక్కసారి లోపలికి వెళ్తే పదిహేను పదిహేను ఇరవై రోజులు అక్కడే ఉంటారు, ఎక్కడేమైందో తెలియదు కాబట్టి. అందుకని వాళ్ళకి ఇస్తారు ముందే ఒక హెచ్చరిక అనేది, ఒక చిన్న నోటీస్ అనేది, వెళ్ళకండి అని చెప్పేసి. ఇప్పుడు సైంటిస్టులు చెప్పేదాన్ని కూడా మనం అలాగే చూడాలి. ఎందుకంటే ఇట్లా ఏదైనా ప్రమాదం సంభవించబోతుంది అని వాళ్ళు చెబితే ఆ టైంలో తీర ప్రాంతాల వాళ్ళు అది ఖాళీ చేసి మంచి కొంచెం ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళడము, అంటే సముద్రం దగ్గర ఉండే వాళ్ళైతే. లేదు ఆ టైంలో ఎక్కువ ఫ్లా టూరిస్టులు అటు ఇటు ఇటు వెళ్ళే వాళ్ళు కొంచెం ఎంచుకున్న ప్రదేశానికి అప్పుడు వెళ్ళకుండా ఇంకెప్పుడైనా వెళ్ళడము, ఇలాంటివి మన జాగ్రత్తలో మనం ఉండమని అందరూ చెప్తూ ఉంటారు. అంతకుమించి ఇంకేమీ ఉండవు కొత్త విషయాలు. కాకపోతే వచ్చే దాన్ని ప్రమాదాన్ని మనం ఆపగలిగితే బెటర్. బట్ మన చేతుల్లో ఉండదు. ఎక్కడి నుంచో వచ్చే గ్రహశకలాన్ని వీళ్ళు ఇలా ఆపరు. దాని ఫోర్స్ దానికి ఉంటుంది, దాని శక్తి దానికి ఉంటుంది, భూమికి ఉన్న శక్తి దానికి ఉంటుంది. అది కూడా చిన్నపాటి ఇంత ఉన్న భూమి లాంటిదే. సో ఎంత కాదనుకున్నా ఈరోజు మాత్రం ఇంత విధ్వంసం జరిగింది. ఈ రెండు మూడు రోజుల్లో ఇంకా ఇంకా విపత్తులు జరుగుతాయని వీళ్ళు చెబుతున్నారు. నిన్న మనం కూడా ఒక ఆస్ట్రాలజర్తో మాట్లాడాం, ఆయన నిన్న చెప్పినట్టే ఈరోజు జరిగింది. అంటే ఏంటో మరి వాళ్ళకి నిన్న జరుగుతుందని తెలిస్తే ఇవాళ ఆపగలిగే శక్తి కూడా వాళ్ళకి లేదు. అంటే తను అడిగితే కొన్ని కొన్ని క్యాలిక్యులేషన్స్ చెప్పి ఆ ప్రకారంగా చూస్తే ఏదో అయ్యే ఛాన్స్ ఉందండి అన్నారు. సరే వాళ్ళని కూడా ఏమంటాం, సైంటిస్టులు కూడా పక్క పర్టికులర్గా అలాగే చెప్పారు. ఏదో ఆస్ట్రాయిడ్ కూడా పక్క నుంచి వెళ్తుంది, అది పక్క నుంచి పోవాలనే మనస్ఫూర్తి కోరుకుందాం, మరి అక్కడో ఇక్కడో పడితే అదొక విధ్వంసం. ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ బాబా వంగా గారు ఎందుకు డిసైడ్ చేశారో పలానా సంవత్సరంలో ఇలా అవుతుంది అని, ఈ సంవత్సరం మొత్తం చూసుకుంటూ పోతే ఇలాగే ఉన్నాయి. అండ్ ఇప్ప జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ ఏం జరిగిందంటే, ఎయిర్ ఇండియా విమానం మన కెంపేగౌడ బెంగళూరు నుంచి బయలుదేరబోతుంది. అది బయలుదేరాలి ఎయిర్ ఇండియానే. మళ్ళీ సంతకాలు పెట్టే టైంలో పైలట్ ఒక్కసారిగా అస్వస్థకు గురైతే ఆయన తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పించారు. తన స్థానంలో ఇంకో పైలట్ని పెట్టి కొంచెం ఆలస్యమైన ఫ్లైట్ వెళ్ళింది. అదే టేక్ ఆఫ్ అయిన తర్వాత అతనికి ఏమన్నా అస్వ అంటే సడన్గా ఒక టైప్ ఆఫ్ ఏదో అయింది తనకి, అది చెప్పలేము, అట్లా అడ్డం పడిపోయాడు అనమాట. అప్పుడు ఇంకా పెద్ద ప్రమాదం జరిగేది. సో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, సిచ్యువేషన్స్ అయితే భయంకరంగానే ఉన్నాయి. కాబట్టి ప్రకృతితో దయచేసి ఆటలాడుకోవద్దు. నా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళే అమ్మాయిలు పడ్డ విషయం ఈ కొంచెం ప్రకృతిలో విపత్తులు జరుగుతాయి అని ఎవరన్నా చెప్పినప్పుడు మంచో చెడో కొంత నమ్మినా నమ్మకపోయినా మన జాగ్రత్తలో మనం ఉండి, ఇప్పుడు బాలి, అండమాన్, లేకపోతే హవాయి, గోవా ఇట్లాంటి ప్రదేశాలకు వెళ్ళే వాళ్ళు సముద్రం వెళ్ళండి, దూరం నుంచి చూడండి. సముద్రం దగ్గరికి వెళ్ళి అందులో మునిగి తేలి ఆడుకోవాలని చేయకూడదు. వాటర్ ఫాల్స్ చూడాలనుకుంటే వెళ్ళండి, దూరం నుంచి చూడండి, ఫోటోలు తీసుకొని రండి. ఆ వాటర్ నా మీద ఆ ఫాల్ పడాలి, నేను ఇలా ఫోటో తీసుకోవాలి అనకండి. సడన్గా ఏమవుతుందో చెప్పలేం ప్రవాహం పెరిగితే. పాపికొండలు లాంటి ప్రదేశాలకు వెళ్ళే వాళ్ళు ఆ ప్రవాహము చూసుకోవాలి. అండ్ భారీ వర్షాలు పడతాయి తెలిసినప్పుడు ఫ్లైట్ జర్నీలు చేసే వాళ్ళు కూడా కొంచెం చూసుకొని వెళ్తే బెటర్. అంతే, ఇంకా మన జాగ్రత్తలో మనం ఉండాలి, అంతకుమించి ఏం చెప్పలేము. Thank you so much.